ప్రభు అయిన యేసు క్రీస్తునందు మీ అందరికీ శుభములు. చూడండి, పెద్దలారా ఆలకించండి, దేశ కాపరుస్తులారా మీరందరూ చెవియొగ్గి వినండి. ఈ ఇలాంటి సంగతులు ఇలాంటి దినముల్లో కానీ మీ పితరుల దినములు కానీ జరిగిన ఈ సంగతులు మీ బిడ్డలకి తెలియజేయండి. వారు తమ బిడ్డల బిడ్డలకు రాబోయే తరము వారికి తెలియచేసెదరు. దేవుని మాట విన్నారా? దేవుని పాదాలు పట్టుకున్నారా? దేవుడి సన్నిధిని కోరుతున్నారా? దేవుణ్ణి ఆరాధిస్తున్నారా? దేవుణ్ణి ఘనపరుస్తున్నారా? దేవుణ్ణి మహిమపరుస్తున్నారా? దేవుడి వైపు తిరుగుతున్నారా? రండి, దేవుడి వైపు తిరుగుదాం, దేవుడితోని ఆరాధిద్దాం, దేవుణ్ణి స్తుతిద్దాం, దేవుణ్ణి ఘనపరుద్దాం, దేవుణ్ణి మహిమపరుద్దాం. గొంగులు పురుగులు విడిచిన దానిని మిడతలు తినివేసెను, మిడతలు తినివేసిన దాన్ని పసర పురుగులు తినివేసెను, పసర పురుగులు విడిచిన దాన్ని చీడ పురుగులు తినివేసెను. మొద్దులారా మేల్కొని కన్నీరు విడవండి, ద్రాక్షరసము పానము చేయవారు రోదన చేయండి. మిడతలు విడిచిన దానిని, ఇప్పుడు చూడండి, ఒక చెట్టు ఉంది. ఆ చెట్టుకి మోడు బారిపోయేలాగా ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి, ఒక పక్కన జబ్బులు, ఇంకో పక్కన మిడతలు, ఇంకో పక్కన చీడ పురుగులు, ఇటు పక్కన ఇంకా అలా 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 వ్యాధులు కలుగుతున్నప్పుడు, ఒక మనిషికి కాలరా వచ్చినప్పుడు, టైఫాయిడ్ వచ్చినప్పుడు, రోగం వచ్చినప్పుడు, ఒళ్ళునొప్పులు వచ్చినప్పుడు, ఎన్ని రోగాలు అటాక్ చేస్తున్నాయి. కరోనా వచ్చినప్పుడు అంటే ఒకటి తర్వాత ఒకటి మనిషి ఏమైపోతాడు? మోడు బారిపోయిన జీవితాన్ని బాగు చేయడానికి ప్రభు అని యేసు క్రీస్తు వారు ఈరోజు మనకు ఉన్నారు. యేసుక్రీస్తు మనకి ఉన్నారు. యేసుక్రీస్తు వైపు తిరుగుదాము, యేసుక్రీస్తు వైపు వెళదాము, యేసుక్రీస్తుతో మనము జీవిద్దాం. చూడండి, మోడు బారిన చెట్లు కొద్ది కొద్దిగా అన్నీ పోగొట్టుకున్న సంఘము. మనిషి యొక్క జీవితము చెప్తున్నాను. సంఘము అంటారు, కొండ అంటారు, కోట అంటారు, సీయోను నివాసులారా అంటారు. ఇలా మనిషిని అనేక రకాలుగా పోల్చి బైబిల్ గ్రంథము కట్టబడి ఉంది. నిబంధన మనకి చేసిన నిబంధనను మనము ఏం చేస్తున్నాము? స్థిరపరుస్తున్నాము. కొద్ది కొద్దిగా అన్ని పోగొట్టుకున్న సంఘం కావచ్చు, మనుషులు కావచ్చు, కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పోగొట్టుకుంటున్నప్పుడు వయసారిపోతారు, నిరాశ నిస్పృహలు వచ్చేస్తాయి. అపవాదికి చోటిస్తే అపవాది ఏం చేస్తాడు? మనుషులు ఎవరిని మింగుదుమా అని తిరుగుతున్నాడు. దేవుని వాక్యంతో ఎదగాలని, మీకున్న దేవుడితో సహవాసం చేయాలని, ప్రార్థన జీవితాన్ని కలిగి ఉండాలని, ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని ఒక పక్కన ఆశ ఉంది. కానీ సమస్యలు పెరిగిపోతుంది. సమస్య చూస్తే చాలా స్పీడ్గా పెరిగిపోతుంది. దేవుడి వాక్యం చదవాలని ఉంది, ప్రార్థన జీవితం కలిగి ఉండాలని ఉంది, ప్రతి విషయంలో దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని ఉంది. కానీ పరిస్థితులు తారుమారైపోతున్నాయే, రోగం ముదిరిపోతుంది, జబ్బు ముదిరిపోతుంది, పరిస్థితులు మారిపోతున్నాయే, టెంపరేచర్ తక్కువ అవుతలేదే, తీవ్రత పెరిగిపోతుంది, తుఫాను తాకిడి పెరిగిపోతుంది, సమస్యలు పెరిగిపోతున్నాయే, బాధలు పెరిగిపోతున్నాయే, కష్టాలు పెరిగిపోతున్నాయే, ఇబ్బందులు పెరిగిపోతున్నాయే. మనం శ్రమల్లో శ్రమలు గుండా శ్రమల తర్వాత శ్రమ, శ్రమ తర్వాత శ్రమ, పరీక్ష తర్వాత పరీక్ష, పరీక్ష తర్వాత పరీక్ష. నీకు చాలా తట్టుకోలేకపోతున్నావా? ఎన్నో వాగ్దానాలు, ఫలాలు, సమృద్ధి మనకు ఉన్న వాగ్దానాలు స్వాతంత్రించుకోవాలన్నా ప్రకటన గ్రంథం చూడండి, రెండో అధ్యాయము నాలుగో వచనంలో చూస్తే, రెండో అధ్యాయము నాలుగో వచనము, అయినను మొదట నీకుండిన ప్రేమను వదిలితివి, నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది, ఏ స్థితిలో నుండి పడితేవో దాన్ని జ్ఞాపకం చేసుకుని మారు మనసు పొందుము. మారు మనసు పొందాలి. నువ్వు ఏ స్థితిలో పడిపోయావో జ్ఞాపకం చేసుకో అని దేవుడు అంటున్నాడు. నేను బాగు చేస్తాను, నేను బాగు చేయాలంటే నేను ముందర ట్రీట్మెంట్ జరగాలి కదా. ప్రతి సమస్యని నువ్వు పెద్దగా చేసేసుకుంటున్నావు. నువ్వు మారు మనసు పొందు, పశ్చాత్తాపడు, దేవుణ్ణి ఆరాధించు, దేవుణ్ణి స్తుతించు అంటే ఇక్కడ తీవ్రత పెరిగిపోతుంది, జబ్బులు పెరిగిపోతున్నాయి, మోడు బారిపోతుంది చెట్టు. తర్వాత చెరుకు చీడ పురుగులు తినేసిన దానిని గొంగళి పురుగులు, గొంగ పురుగులు తినేసిన దాన్ని మిడతలు, మిడతలు తిరిగేసిన దాన్ని చీడ పురుగులు, అనేక రీతిలుగా కొట్టబడి దున్నబడి చీల్చబడుతున్నప్పుడు యేసుక్రీస్తు వారు శిలువ మీద తాను తన ప్రేమను వెల్లడిపరుస్తున్నాడు. తన ప్రేమను మీరేమి చేయుచున్నారో వీరికి తెలియదు కాబట్టి క్షమించు ప్రభువా అని దేవుణ్ణి అడుగుతున్నాడు. చూడండి, దేశ కాపరుస్తున్నారో మీరందరూ చెవికి వినండి. ఇలాంటి సంగతులు మీ దినములో కానీ మీ పితరుల దినము కానీ జరిగిన ఈ సంగతులు మీ బిడ్డలకు తెలియచేయండి, మీ బిడ్డలకు తెలియచేయండి. మీ పిల్లలు ఏ విషయంలో ఎలాగ బాధల్లో ఉన్నారో, కష్టాల్లో ఉన్నారో, ఇరుకుల్లో ఉన్నారో, చెడు సహవాసాలతో ఉన్నారో, అనేక రీతిలుగా చెడిపోతున్నారు. ఏం చేయాలి ఈ పిల్లల్ని బాగు చేయాలి అంటే ముందర మీరు దేవుని పాదాలు పట్టుకోవాలి. దేవుని పాదాల చెంతకి మీరు రావాలి. దేవుడి సన్నిధిని మీరు ముందర ప్రేమించాలి. ఫస్ట్ చేసేది ఏంటంటే, మీరు దేవుని సన్నిధిని ఎప్పుడైతే ప్రేమిస్తారో తండ్రి ఏమి చేయనో కుమారుడు దాన్ని చేస్తాడంట. తండ్రి ఏమి చేస్తున్నాడో కుమారుడు అదే చేస్తున్నప్పుడు, తండ్రి ఏమి చేయనో కుమారుడు అదే చేస్తున్నప్పుడు చూడండి, పంతొమ్మిదో వచనం చదువుతున్నాను. ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనము. తండ్రి ఏది చేయనో కుమారుడు అదే చేయును, తనంతట తను ఏది చేయనేరడు, వాటిని కుమారుడు అలాగే చేయును. తండ్రి కుమారుని ప్రేమించుచు చేయు వాటిని ఎల్లటను ఆయన అగపరుచుచున్నాడు, మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. తండ్రి ఏమి చెయ్య చేస్తాడు కుమారుడు అదే చేస్తాడు. తండ్రి ఏం చేయాలి? పాదాలు పట్టుకోవాలి, ఏసయ్య పాదాలు పట్టుకోవాలి, ఏసయ్యను స్తుతించాలి, ఏసయ్య సన్నిధిలో ఉండాలి, ఏసయ్యని ఆరాధించాలి, ఏసయ్యని ఘనపరచాలి, ఏసయ్య దగ్గరికి రావాలి, ఏసయ్యని తెలుసుకోవాలి, ఏసయ్యని మారు మనసు పొందుతాడు. తన కుమారుడు దాన్ని చేస్తాడు. ఇప్పుడు తీవ్రత పెరిగిపోతున్నప్పుడు కన్నా ముందర మీకు వాగ్దానాలు, ఫలాలు, కష్టాలు అన్నీ ఒకసారి వచ్చేసినప్పుడు మీరు దేవుడి వైపు తిరిగినట్లయితే, దేవుడి సన్నిధిని తిరిగినట్లయితే మీ మర్మమును కొట్టివేయబడుతుంది. మీరు అపవాది చేతిలోని నలిగిపోతున్నప్పుడు దేవుడి వైపు తిరగండి, దేవుడి సన్నిధిని ప్రేమించండి. దేవుణ్ణి ప్రేమించినప్పుడు యేసయ్యని చూడండి, సిలువ వంక చూడండి. మీరు ఈ రోజు ఈ దినము ఏమి చేస్తారో మీ కుమారుడు దాన్నే చేస్తాడు. మీ కుమారుడు మీ కుమారుడు ఏం చేస్తాడు? దేవుడికి ప్రార్థన చేస్తాడు, దేవుణ్ణి ఆరాధిస్తాడు, దేవుణ్ణి ఘనపరుస్తాడు, దేవుణ్ణి మహిమపరుస్తాడు.
లోకము లోకమునంతా గతించిపోతుంది, కానీ దేవుణ్ణి మనము ఆరాధించాలి. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం పన్నెండో అధ్యాయం, నేను చేయ క్రియలు నా యందు విశ్వసించువాడును చెయ్యును, వాటెల్లట మరి గొప్పవి చెయ్యును, మీతో నిశ్చయముగా చెప్పుచు నేను చేయ క్రియలు మీరు చేస్తారు. యేసయ్య పాదాలు పట్టుకున్నట్లయితే, యేసయ్యను స్తుతించినట్లయితే, యేసయ్య సన్నిధిని కోరినట్లయితే, యేసయ్య వాక్యం విన్నట్లయితే, యేసయ్యతో నడిచినట్లయితే, యేసయ్యతో నిబంధన చేసుకున్నట్లయితే మీ కుమారుడు అదే చేస్తాడు. నేను చేసే క్రియలు కాకుండా మీరు ఇంకా అనేక విషయాలు చేస్తారు. అయ్యేటంటే ప్రేమ, సంతోషము, సమాధానం అనే సమృద్ధిలో ఉన్నా సరే స్వార్థము అనేది ఏం చేస్తుంది? మిమ్మల్ని పిండేస్తుంది. స్వార్థము, స్వార్థం కలిగిన జీవితం అయితే అది పురుగు, చిడత పురుగులు, మిడతలు మిడతలు తినేసిన దాన్ని ఇలాగ ఒకటికొకటి ఒకటి ఒకటి దాడి చేస్తాయి అన్నమాట. దేవుడు ఇదేన్ని పర్ఫెక్ట్ అని చెప్పడు, టెస్టెడ్ అని చెప్పడు. దేవుడు మన హృదయాంతరంగాలను పరిశోధించేవాడు. కోపము చాలా మనిషిని రకరకాల డైవర్స్లకి అనేక రీతిలుగా తీసుకెళ్ళిపోతుంది. ద్వేషం మిమ్మల్ని ఎలా మృంగుతుందంటే అనేక రీతిలుగా మిమ్మల్ని ద్వేషము మిమ్మల్ని హాని కలగజేస్తుంది. అలాగే అహము, అసూయ ప్రతి ఒక్కటి కూడా మిమ్మల్ని ఉక్కిరి బిక్కిరి చేసేస్తాయి. మనిషి తేటగా ఉండాలంటే పశ్చాత్తాపడాలి, యేసయ్య పాదాలు పట్టుకోవాలి, దేవుడి సన్నిధిలో స్తుతించాలి, దేవుడిని ఆరాధించాలి, దేవుడిని ఘనపరచాలి. అన్నింటికి కారణం ఏంటంటే మీకు కష్టాలు వెనకాల కష్టాలు, శ్రమలు వెనకాల శ్రమలు, మీ జీవితము మోడు బారిపోయినప్పుడు యేసయ్యని తెలుసుకున్నప్పుడు, దేవుడి పాదాలు పట్టుకున్నప్పుడు మీరు చిగురిస్తారు, దేవుని ఆనందాన్ని పొందుకుంటారు. మీరు ఎంతగా కష్టాల్ని ఎదుర్కోవాలన్నా ఈ కష్టాలన్నిటికీ ఒకటే కారణం యేసయ్యా సిలువ. ఆయన కొట్టబడి దున్నబడి చీల్చబడినప్పుడు మీరు ఏమి చేయించున్నారో వీరు ఎరగరు కాబట్టి క్షమించు ప్రభు అన్నాడు. అంటే అంత సమాధానము, అంత ప్రేమ, సమాధానము మనకి కావాలంటే, సంతోషము కావాలంటే మనము మన హృదయాలు తేటగా ఉండాలి. నిర్మలమైన హృదయం మనకు ఉండాలి. ఆ నిర్మలమైన హృదయం అంటే పశ్చాత్తాపడాలి, యేసయ్య సన్నిధిలో కొట్టబడాలి, దున్నబడాలి, చీల్చబడాలి. అలా చీల్చబడ్డప్పుడు ప్రతి విషయంలో ఆ చెట్టుకున్న మోడు బారిపోయిన జీవితం మీలో ఉన్నప్పుడు, గొంగళి పురుగును తినేసిందని, చీడ పురుగులు చీడ పురుగులు తినేసిందని, ఇలాగా పురుగులు నాకేసి చెట్టు మోడు బారిపోతున్నప్పుడు, రోగం వెనక రోగము, రోగం వెనక రోగము, శ్రమల వెనక శ్రమ, కష్టము అన్నీ వచ్చినప్పుడు మీరు యేసయ్యని తెలుసుకున్నట్లే తండ్రి ఏమి చేయను కుమారుడు అది చేస్తాడు.
ప్రార్థన చేసుకుని, మహాపరిశుద్ధుడైన తండ్రి, తండ్రి మాతో మాట్లాడారయ్యా, అనేక రీతిలుగా మమ్మల్ని ఆదర్చరయ్యా, అనేక రీతిలుగా మమ్మల్ని స్తుతి స్తుతి ఆరాధనలో మేము తండ్రి మిమ్మల్ని స్తుతించినప్పుడు, ఆరాధించినప్పుడు, ఘనపరిచినప్పుడు, మహింపరిచినప్పుడు మమ్మల్ని విడిచిపెట్టే దేవుడు కాదని, ఎల్లప్పుడూ ఒకే రీతిగా ఉండే దేవుడు అని, అయ్యా మమ్మల్ని ఆదరించేవాడు అని మమ్మల్ని స్తుతిస్తున్నాం. ఘనత మహిమ ప్రభావాలు నీకే చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్.